హలో అండి అందరికీ, welcome back to my channel D J Krishna wife. ఇది వచ్చేసి నా Saturday pooja vlog. First time నేను మన ఛానల్లో పూజ వ్లాగ్ అప్లోడ్ చేస్తున్నాను. నైట్ పడుకునేసరికి టైం వన్ అయింది. మార్నింగ్ ఫైవ్ అయితే లేచాను. మెలకువ వచ్చేసింది ఆటోమేటిక్గా. ఇదైతే నేను ఈరోజు స్వామివారికి రవ్వ లడ్డూలు అయితే ప్రసాదంగా చేస్తున్నాను. నేను మిగతా రోజుల్లో పూజ చేసుకున్నా చేసుకోకపోయినా శనివారం మాత్రం కంపల్సరీగా పూజ అయితే చేసుకుంటున్నాను. నాకు కుదరని పరిస్థితుల్లో తప్ప మిగతా రోజుల్లో పూజ అయితే చేసుకుంటాను. మా ఇంట్లో చిన్న పాప ఉంది కాబట్టి కొంచెం త్వరగానే లేచి తను లేచే లోపు పనులన్నీ కంప్లీట్ చేసుకుని పూజ కూడా కంప్లీట్ చేసుకుంటాను. ఈ రోజు మార్నింగ్ తొందరగా లేచా కాబట్టి పనులన్నీ కూడా తొందరగా అయితే కంప్లీట్ అయిపోయాయి. పూజ కూడా చాలా ప్రశాంతంగా చేసుకున్నా. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను స్వామివారికి పిండి దీపాలు పెట్టాలని చెప్పి. మార్నింగ్ అయితే కుదరలేదు, ఈవినింగ్ అయితే పెట్టుకుంటాను. ఆ వీడియో నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఆ విషయం ఏంటంటే లాస్ట్ టైం నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, అప్పుడు ఒక చిన్న విగ్రహాన్ని అయితే తెచ్చుకున్నాను, వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని. మా మాయా వాళ్ళు తిరుపతి వెళ్ళినప్పుడు ఆ చిన్న విగ్రహాలు అయితే తీసుకుని వచ్చారు. ఆ విగ్రహాన్ని నేనైతే మా ఇంటికి తీసుకొచ్చాను. ఇంతకీ మా అమ్మ ఫోన్ లో ఏమందంటే, సాక్షాత్తు వెంకటేశ్వర స్వామినే మీ ఇంటికి తీసుకెళ్ళావు, మీ ఇంటికి కూడా ఒక వెంకటేశ్వర స్వామి వస్తాడేమో చూసుకో అని చెప్పి అన్నది.
నేను ఏం చెప్పానో మీ అందరికీ అర్థమైందనే అనుకుంటున్నా. ఒకవేళ నేను సెకండ్ టైం ప్రెగ్నెంట్ అయితే కనుక నీకు బాబు పుడతాడేమో అని చెప్పి అంటుంది మా అమ్మ. అంటే అన్నది, కానీ ఆ ఊహ ఎంత బాగుందో కదా. నాకైతే ఆ మాట వినగానే చాలా హ్యాపీగా అనిపించింది. మిగతాదంతా కూడా ఆ భగవంతుడి దయ. ఒకవేళ నేను సెకండ్ టైం ప్రెగ్నెంట్ అయినప్పుడు బాబు పుట్టాలి అని చెప్పి ఎందుకు అనుకుంటున్నా అంటే, ఫస్ట్ ఎలానో పాప పుట్టింది కదా, సెకండ్ బాబు పుడితే ఇద్దరు ఉంటారు కదా, అన్న చెల్లి ఒకరికొకరు తోడుగా బాగుంటుంది అని చెప్పి అంటున్నా. ఒకవేళ నాకు పాప పుట్టినా సరే నేను హ్యాపీగానే ఉంటా, దానికి దీనికి వేరియేషన్ ఏం చూపించను. ఆ భగవంతుడు ఇచ్చేదాన్ని మనం ఏం చేయలేం కాబట్టి ఎవరిని ఇచ్చినా సరే నేను హ్యాపీగానే రిసీవ్ చేసుకుంటాను. నేను ఫస్ట్ టైం ప్రెగ్నెంట్ తో ఉన్నప్పుడు మాత్రం పాపే పుట్టాలని చెప్పి చాలా మొక్కాను. ఎందుకు అంటే మా వారికి అలానే మా నాన్నగారికి ఇద్దరికి కూడా ఆడపిల్ల అంటే చాలా ఇష్టం. ప్రెగ్నెన్సీలో నాకున్న సిమ్టమ్స్ ని బట్టి అందరూ నాకు బాబాయ్ పుడతాడు అని చెప్పి అన్నారు. కానీ నాకు అలానే మా బావకి మాత్రం పాపే పుడుతుంది అని చెప్పి అనిపించింది. మరి ఎందుకో మా అత్తయ్య లేదు, అలానే మా నాన్నమ్మ లేరు, అంటే మా బావ వాళ్ళ అమ్మ లేదు, మా నాన్న వాళ్ళ అమ్మ కూడా లేరు. సో దాని వల్లనే ఇద్దరు కూడా ఆడపిల్ల ఆడపిల్ల అని చెప్పి అనేవాళ్ళు అనమాట. వాళ్ళ కోరిక మేరకు ఆడపిల్లనైతే ఇచ్చేసా.
చిన్న ఏజ్ లోనే మ్యారేజ్ అయిపోయింది, అలానే పాప కూడా పుట్టేసింది. అందుకే సెకండ్ వాళ్ళకి కొంచెం గ్యాప్ తీసుకోవాలని చెప్పి ఫిక్స్ అయ్యాము.
నేను డెలివరీ అయిన తర్వాత నాకు పాప పుట్టింది. సో పాప పుట్టిన తర్వాత అందరికీ కాల్ చేసి చెప్తాం కదా ఇలా పాప పుట్టింది అని చెప్పి మన రిలేటివ్స్కి. సో అలా కాల్ చేస్తే కొంతమంది పాప పుట్టిందా అన్న ఎక్స్ప్రెషన్స్ అయితే ఇచ్చారనమాట. ఎవరు ఎలా రిసీవ్ చేసుకున్నా సరే మా బావ అలానే మా అమ్మ మా నాన్న మాత్రం చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు. నా లైఫ్లో బెస్ట్ మెమొరీ అంటే అదే. నేను డెలివరీ అయిన తర్వాత మా ఇంట్లో కొన్ని రోజులు మాత్రమే ఉన్నా, అమ్మ వాళ్ళ ఇంటికే వెళ్ళిపోయా. కొన్ని రోజులు కూడా అమ్మమ్మ చాలా బాగా చూసుకుంది. అమ్మ వాళ్ళ ఇంటికి కూడా నాతో పాటు మా అమ్మమ్మ వచ్చేసింది పాపను చూసుకోవడానికి. అమ్మమ్మ వెళ్ళిపోయిన తర్వాత మొత్తం కూడా మా పాపకి నలుగు రాయడం కానీ స్నానం చేయించడం కానీ మార్నింగ్ ఈవినింగ్ కూడా మా పెద్దమ్మే వచ్చి రాసేది. ఇప్పుడు కూడా చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటారు వాళ్ళు.
మనల్ని ఎవరైనా ఎక్కువగా కేర్ చేస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా, అందుకే ఇవన్నీ కూడా మీతో షేర్ చేసుకున్నా. పూజ చేసుకునేటప్పుడు మధ్యలో అయితే పది సార్లు లేగను, కావాల్సినవన్నీ కూడా ఒక దగ్గర పెట్టుకొని ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసుకుంటా. ఫైనల్లీ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది.
వీడియో ఎలానో ఇక్కడ వరకు చూసారు కదా, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి.
బెల్ ఐకాన్ ఆన్ చేసుకోవడం వల్ల నేను వీడియో పెట్టి పెట్టగానే మీ వరకు నోటిఫికేషన్ అయితే వస్తుంది.
అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న విగ్రహాన్ని పెట్టుకుని రవ్వండలు ప్రసాదంగా పెట్టుకుని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నా. ఈ రోజుకి వీడియో అయితే ఇదే. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయడం మర్చిపోకండి.
మన ఛానల్లో ఇంకా లాంగ్ వీడియోస్ ఉన్నాయి, ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి.
ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు నాతో పాటు మీ అందరికి కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓం నమో వెంకటేశాయ.